హాయిగా నవ్వడం, ఎటువంటి అభ్యంతరాలు లేకుండా, ఎటువంటి సంకోచాలు లేకుండా, ఎటువంటి సందేహాలు లేకుండా, ఎటువంటి అనుమానాలు లేకుండా నవ్వడం అనేది వ్యక్తిత్వ ఆరోగ్య లక్షణంగా చెప్పుకోవాలి. ఏ సందేహాలు లేకుండా, ఏ అనుమానాలు లేకుండా నిర్మోహమాటంగా నవ్వడం అనేది ఒక మంచి వ్యక్తిత్వ లక్షణంగా మనం చెప్పుకోవాలి. అది వ్యక్తిత్వ ఆరోగ్యంగా కూడా మనం చెప్పుకోవాలి. సాధారణంగా నవ్వలేకపోవడానికి చాలా కారణాలు అడ్డుపడుతూ ఉంటాయి. మన మీద ఇతరుల ఆధిక్యత ఎక్కువ ఉన్నప్పుడు, అంటే మనం నవ్వితే ఇతరులు ఏమనుకుంటారు అన్న ఆలోచన వచ్చిందంటే చాలు, అదే ఇతరుల ఆధిక్యత, మన గురించి ఇతరులు ఏమనుకుంటారు, దాని గురించిన చాలా ఆలోచనలు, చాలా సందేహాలు. ఆ విధంగా ఇతరుల ఆధిక్యత ఉన్నప్పుడు మనం నవ్వలేని పరిస్థితి ఉంటుంది. అలాగే మనకి సంబంధించిన విషయాల్లో మనం ఏదైనా తక్కువగా భావించుకున్నప్పుడు, ఆత్మన్యూనతతో ఉన్నప్పుడు, అది రంగు విషయంలో కావచ్చు, లేదంటే అందం విషయంలో కావచ్చు, లేదంటే ముఖానికి సంబంధించిన ఏదైతే మనం లోపంగా భావిస్తామో అది నిజంగా లోపం కాదు. ఆ విషయాన్ని ముందు గ్రహించాలి. లోపంగా భావిస్తాము, ఈ విషయాలు అడ్డుపడుతూ ఉంటాయి. మన అద్దంలో చూసుకున్నప్పుడు ఏదో ఒక శరీర భాగంలో ఏదైనా మనకి న్యూనతాభావం కలిగించవచ్చు. కళ్ళు విషయం కావచ్చు, నుదురు విషయం కావచ్చు, జుట్టు విషయం కావచ్చు, ముక్కు కావచ్చు, పెదాలు కావచ్చు, పళ్ళు కావచ్చు, నాలుక కావచ్చు, చెంపలు కావచ్చు, ఏదైనా సరే ముఖానికి సంబంధించిన భాగాల్లో మనకు ఏదైనా ఆత్మన్యూనతా భావం ఉన్నట్లయితే నిజానికి అది ఆత్మన్యూనత ఉండాల్సిన అవసరం లేనటువంటి భావం. అది ఎక్కడ బిగిన్ అవుతుంది అన్నది అది వేరే చర్చ అవుతుంది. అంచేత అలాంటి సందేహాలు ఏమైనా ఉన్నట్లయితే వాటిని పటాపంచలు చేయవలసిందే, కాల్చి బూడి చేయవలసిందే. అంచేతంటే హాయిగా నవ్వడానికి అడ్డుపడే ఏ అంశమైనా ఖచ్చితంగా తీసి పక్కన పడేయవలసిందే. హాయిగా నవ్వటం అనేది ఖచ్చితంగా అందము అని చెప్పుకు తీరాలి. నువ్వు నవ్వలేకపోవడమే ఆ వికారత్వం అని చెప్పుకోవాలి. హాయిగా నవ్వటం, నిండుగా నవ్వటం, అన్ని సందేహాల్ని, అన్ని అనుమానాల్ని, అన్ని న్యూనతల్ని పక్కన పెట్టి నవ్వగలగడమే వ్యక్తిత్వ ఆరోగ్యంగా చెప్పుకోవాలి. అది నిజమైనటువంటి నవ్వు, అందమైనటువంటి నవ్వు, ఆకర్షణీయమైనటువంటి నవ్వు. నీ లోపాలతో నువ్వు ఆగిపోతే ఆ అందం దెబ్బతినే అవకాశం.
చాలా అందమైన వాళ్ళు కూడా వికారంగా నవ్వచ్చు. యావరేజ్గా ఉన్నవాళ్ళు కూడా అద్భుతంగా నవ్వచ్చు. ఇంకా తక్కువగా ఉన్నవాళ్ళు ఇంకా అందంగా నవ్వచ్చు. అంచేత ఎక్కడ ఉంది ఈ నవ్వుని ఆపు చేసేది అంటే మనసులోనే ఉంది. అక్కడ మనసుని మనం సరి చేసుకోవాల్సిన అవసరం. అక్కడ ఏవి అడ్డుపడుతున్నాయో వాటిని ఊడ్చిపారేయాల్సి వస్తుంది. ఏ సందేహాలు అవసరం లేదు, ఏ అనుమానాలు అవసరం లేదు, ఏ వ్యక్తిత్వ లోపాల గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. హాయిగా నవ్వుతున్నామా లేదా, నిండుగా నవ్వుతున్నామా లేదా అన్నది మాత్రమే ఆలోచించుకుని నవ్వగలిగితే అద్భుతమైనటువంటి అందాన్ని అది క్రియేట్ చేయగలదు. ఎదుటి వాళ్ళు ఆ నవ్వు చూసి కట్టిపడేసే అవకాశం ఉంది. ఆ అందమైన నవ్వుకి అంత శక్తి ఉంది. నవ్వాలి, అందంగా నవ్వాలి. అందంగా ఉన్నవాళ్లే నవ్వాలి, నవ్వితే అందంగా ఉండాలి, ఇవన్నీ కాదు. మానసికంగా ఎటువంటి సందేహాలు లేకపోతే, ఎటువంటి అనుమానాలు లేకపోతే, ఎటువంటి చెడ్డ ఆలోచనలు లేకపోతే, ఎటువంటి మానసిక సమస్యల ఆలోచన లేకపోతే, న్యూనతాభావం లేకపోతే, ఏదో ఒకటి తక్కువనే భావం లేకపోతే వచ్చే నవ్వు నిజమైనటువంటి నవ్వు, అద్భుతమైన నవ్వు, అందమైన నవ్వు. ఇంకా దాన్ని మించిన అందం లేదు. ఆ నవ్వును మించిన అందం లేదు అసలు. అదే అద్భుతమైన అందం. నువ్వు లోపాలుగా భావించి తగ్గితే ఆ అందంలో లోపం వచ్చినట్టే, తక్కువతనం ఉన్నట్టే. ఇవన్నీ పక్కన పెట్టి ఆ సందర్భంలో నవ్వాల్సి వచ్చినప్పుడు, నవ్వు లోపల నుంచి వచ్చినప్పుడు, నువ్వు ఆపకుండా ఉండలేనప్పుడు, చక్కగా నవ్వినప్పుడు అది అసలైన నవ్వు, అందమైన నవ్వు. దాన్ని అడ్డుపడే అంశాలు ఏం లేవు. నువ్వు మనస్ఫూర్తిగా నవ్వగలిగితే ఆ సన్నివేశంలో నువ్వు 100% నువ్వు ఆ నవ్వుని మొహంలో తేగలిగితే, వస్తే, నవ్వగలిగితే అంతకు మించిన అద్భుతమైన అందం లేదు. అదే అందం అంటే. ఏవో అందానికి నిర్వచనాలు చాలా ఉండవు, కానీ అసలైనటువంటి ఆ నవ్వగలగటం అనేది చాలా అందంగా ఉంటుంది. మిగిలినవన్నీ పక్కన పెడితే, పక్కన పెట్టి తీరాలి కూడా. ఏవైనా సరే ముఖభాగంలో ఏ లోపాలు ఉన్నాయని భావించినా సరే ఆ అందమైన నవ్వు రాదు. ఆ భావం ఒకవేళ మొదలై ఉంటే దాన్ని తుడిచేతల పాడేయవలసింది. నవ్వడానికి ఏ విధమైనటువంటి అభ్యంతరాలున్నా అవన్నీ కూడా తప్పు అభిప్రాయాలే అని భావించాల్సి వస్తుంది. వాటిని పక్కకి తోసేయాలి కూడా. ఏదైనా నవ్వే సందర్భంలో హాయిగా నవ్వటం, నిండుగా నవ్వటం, మనస్ఫూర్తిగా నవ్వటం, ఎటువంటి మొహమాటాలు, ఎటువంటి సందేహాలు, అనుమానాలు ఏం లేకుండా హాయిగా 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 నవ్వగలిగితే అది అద్భుతమైన అందంగా చెప్పాలి.
సహజమైనటువంటి ప్రకృతిలో పొంగిపోయే అందంలా దాన్ని భావించాలి. ఆ అందం ఎప్పటికీ మనసుని ఆనందపరుస్తుంది. అది ఆ వ్యక్తి కావచ్చు, ఆ చూసిన వ్యక్తులకు కావచ్చు. కొంచెం నవ్వడం అనేది మంచి వ్యక్తిత్వ ఆరోగ్య లక్షణంగా మనం గుర్తించాలి. నవ్వే సందర్భం వచ్చినప్పుడు, నవ్వాల్సి వచ్చినప్పుడు ఎటువంటి మొహమాటం, ఎటువంటి సందేహం, ఎటువంటి అనుమానం లేకుండా నవ్వగలిగితేనే అందమైనటువంటి నవ్వు ఇవ్వగలుగుతాం. అలాగే ఆ అందం, ఆ నవ్వడం ద్వారా వచ్చే అందం ఎటువంటి వ్యక్తులనైనా, ఎటువంటి మనుషులైనా కట్టిపడే అవకాశం ఉంటుంది. కాబట్టి హాయిగా నవ్వగలగడం అనేది, నిండుగా నవ్వగలగడం అనేది, ఎటువంటి అనుమానాలు, సందేహాలు లేకుండా నవ్వగలగడం అనేది మంచి వ్యక్తిత్వ ఆరోగ్య లక్షణంగా చెప్పుకు తీరాలి. దాన్ని మనము అభివృద్ధి చేసుకోవాలి. ఎటువంటి సందేహాలు, అనుమానాలు ఉన్న పక్కకి తోసేసి నిండుగా నవ్వటం అనేది, మనస్ఫూర్తిగా నవ్వడం అనేది మనం అభ్యాసం చేసినట్లయితే అది సాధ్యమవుతుంది. అది అద్భుతమైన అందాన్ని, అద్భుతమైనటువంటి ఆరోగ్యకరమైన అందాన్ని, ఆనందాన్ని, అలాగే ఆరోగ్యాన్ని, నవ్వుకి ఉండే సంపూర్ణ ఆరోగ్యాన్ని, సంపూర్ణమైన ఆరోగ్యకరమైన నవ్వుని మొహంలో ఇవ్వగలిగితే అద్భుతమైనటువంటి ఆ సన్నివేశం తప్పనిసరిగా అందరికీ గుర్తుంటుంది. ఆ అద్భుతమైన అందం అందరి మనసులో ముద్రించబడుతుంది. అది స్వచ్ఛమైనటువంటి అందం, అది నిర్మలమైనటువంటి అందంగా మనం భావించాల్సి వస్తుంది. కాబట్టి నవ్వడం అనేది ఎటువంటి మొహమాటం లేకుండా నవ్వి తీరాలి, ఆనందంగా నవ్వి తీరాలి, నిండుగా నవ్వి తీరాలి.